నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో ఏ మొక్కలకి పాలినేషన్ చేసుకోవాలి, ఏ మొక్కలకి అవసరం లేదు అని అడిగారండి. నేను ఈ వేటికి నేను పాలినేషన్ చేస్తున్నానో, పాలినేషన్ చేయటానికి ఇంకా ఏమేమి ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. అలానే మనం ప్రతి దాన్ని కూడా వేస్ట్ మెటీరియల్ నుంచి మొక్కలు పెంచుకునే విధానంలో నేను కిచెన్ వేస్ట్ ఎక్కువగా వాడతానండి. మీకు ఇది దొరకని వారు మీరు పశువుల ఎరువు అంటే గత్తమని కానీ, పశువుల ఎరువని కానీ, లేదా పెంటని కానీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారండి. ఆవుదే కావాలి అని అనుకోకండి, గేదెలదైనా గొర్రెలదైనా ఏదైనా పర్వాలేదు, అవి కూడా వాడుకుని మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. అలానే వేసవి కాలంలో అవి వాడకూడదు అంటున్నారు, మన పోషకాలు ఎలా అంటున్నారు. అయితే వాటిని మనం నీటిలో వేసుకుని లిక్విడ్ రూపంగా కూడా వేసుకోవచ్చు. వేసవిలో వేసుకోవడానికి చాలా ఉన్నవండి. పుచ్చకాయ కానించి, దోసకాయ కానించి, కుళ్ళిపోయిన కమలాలు కానించి ఇలాంటివన్నీ కూడా జ్యూస్లా చేసుకుని, అంటే మనం మంచిగా తింటాం కదండి, వీటికి కుళ్ళిపోని అయినా పర్వాలేదు, ఒక జ్యూస్లా తయారు చేసుకుని, ఏమీ లేవనుకోండి చక్కగా కలబంద, ఈ కలబంద ఆకుల్ని కూడా చక్కగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని 2 రోజుల తర్వాత మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. ఇవి కూడా మన మొక్కలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా ప్రతిదీ ఉపయోగించుకుని మొక్కల్ని పెంచుకుంటే హ్యాపీగా మనకు కావలసిన పళ్ళు, కాయలు, ఆకుకూరలు ఇస్తాయి. వెళ్దామా, చూద్దామా అండి, వచ్చేయండి. ఇదిగోనండి, మేలుకైతే ఇలా ఉంటుందండి. మనం ఇవి పువ్వు కోసేసుకోవచ్చు, కోసేసుకుని దీన్ని రేకలైతే తుంచేయచ్చు. మనం ఆ పువ్వుకి కాసంత ఈ పుప్పొడిని అందించాలండి. చూసారా, ఇది ఉంది కదా, ఆ పువ్వు ఎలాగుందో మీకు చూపిస్తాను. పాలినేషన్ చేస్తే చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం ఇది 7 ఆ సమయంలో చెయ్యాలండి. ఎందుకు అంటే ఇది పువ్వు ముడుచుకుపోయాక పాలినేషన్ చేసినా ఉపయోగం అయితే లేదండి. ఆ పువ్వు ఓడిపోకుండా మనం పాలినేషన్ అయితే చెయ్యాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది మనం కాస్తంత ఇలా దీనికి రాయాలండి. అయితే నేను ఆల్రెడీ ఒక గంట క్రితం చేశానండి, మీకు చూపించడం వరకే నేను చేస్తున్నాను. ఈ పువ్వుని వాడిపోకుండా చేయాలండి. అంటే 6, 7 ఆ సమయంలో చేస్తే చక్కగా వస్తుంది. అయితే చీమల ద్వారా కూడా పాలినేషన్ అయితే అవుతుందటండి. మనకి దగ్గరలో ఈ మేలు ఫీమేలు ఉన్నాయనుకోండి, చీమలు తిరుగుతూ ఉంటాయి కదా, వాటి వల్ల కూడా మనకి పాలినేషన్ అయితే అవుతుందట. చూసారా, మేలు అంటే ఈ కాయ రాదు, ఫీమేలుకి ఇలా కాయ వస్తుందండి. ఇది మనకి 100% మనకి ఇది కాయగా మారుతుంది. మీకు వీడియో కోసమని తీగని చాలా జాగ్రత్తగా కిందకైతే తీసానండి.
అలానే ఈ దానిమ్మ కూడా మనం పాలినేషన్ అయితే చేసుకోవచ్చండి. దీంట్లో కూడా మేలు ఫీమేలు ఉంటుందండి. తర్వాత సపోటా చెట్టుకి అయితే లేదండి. ఇది ఎప్పుడు కూడా చక్కగా మనకి కాసిన ప్రతి పువ్వు కాయగా మారుతుంది చూసారా. కానీ మనం ఏవైనా లిక్విడ్లు ఇవ్వకపోయి బలం లేకపోతే పువ్వు అయితే రాలిపోతుందండి. అంతేకాని ఇవి మాత్రం చక్కగా పాలినేషన్ అయితే అవుతున్నాయి. ఏ సైజుకి ఆ సైజు ఉన్నాయి చూడండి. ఈ సైజుకి ఈ సైజు ఉన్నాయి, ఇదిగోనండి ఈ సైజుకి ఈ సైజు ఉన్నాయి చూసారా. దుమ్ము ధూళి ఎలాగుందో చూడండి చెట్ల నిండానే. అప్పుడప్పుడు వీటికి స్నానం చేయితే చక్కగా మనకి ఫ్రెష్గా ఉంటాయండి. అలానే నేరేడు చెట్టుకి కూడానండి మనకి పాలినేషన్ అంటే మరి నాకైతే ఐడియా లేదండి. ఇది కూడా ఇది ఉన్నదే చిన్న చిన్ని కాయ పువ్వులు, వీటికి పాలినేషన్ ఏమవుతుందండి, వీటికి కూడా అక్కర్లేదని అనుకుంటున్నాను. మరి ఎన్ని కాయలు కాస్తాయో ఎన్ని కాయలు మిగులుతాయో మరి వేచి చూడాలండి. ఈ కాయలు ఎప్పుడు కాస్తాయా ఎప్పుడు తినేస్తానా అన్నట్టు ఉంటుందండి నాకు. చూసారా ఎంత చక్కటి కాయలు ఉన్నదే ఈ డ్రమ్లోనండి. అరటి మొక్క ఇది కూడా ఇందులో హాఫ్ హాఫ్ డ్రమ్ముల్లో వేసాం. ఈ పచ్చిమిర్చికి కూడానండి, పచ్చిమిర్చికి కూడా పాలినేషన్ అయితే అయిపోతుంది. ఈ ఆకు ముడతకు మాత్రం పుల్లటి మజ్జిగ బాగా ఉపయోగపడుతుంది. మా తోటలో సీతాఫల చెట్టుకండి ఎంత పూత వచ్చిందో మీరే చూడండి. ఉన్నదే ఇదిగోనండి. ఈ పువ్వులైతే మనం కొయ్యకూడదండి, అవి రాలిపోతూ ఉండాలి. రాలిపోతేనే మనకి కాయలు రెడీ అవుతాయి. ఈ సీతాఫల చెట్లకండి నీరైతే ఎక్కువగా వేయకూడదండి. నీరు ఎక్కువగా వేస్తే కాయలు అయితే రాలిపోయే అవకాశం ఉంది. మనం నేరుగా దీంట్లో కూడా కిచెన్ వేస్ట్ కప్పెట్టాను, మంచి రిజల్ట్ వచ్చిందండి. ఇది కూడా మొక్కేనండి, మొక్క కూడా సీతాఫల కాస్తుంది. ఇది మనకి ఇప్పుడు దయ తెలిసిందండి. స్వీట్ లెమను దొండపాదు, దీనికి కూడా కాయలు బాగానే కాస్తుంది. ఫ్రిడ్జ్లో ఉన్న ఇవి చూడండి, ఇవటండి బొబ్బర్లటండి. మనం వీటిని కూడా ఉడకపెట్టుకోవచ్చు. ఇలా కోసి ఎండాక వీటిని కొంచెం కొంచెం అవిని అలా కోసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది నేను పొడవ చిక్కుళ్ళు అని పెట్టానండి, కానీ మనం బొబ్బర్లండి ఇవి. ఇలా టమాటాలు చూసారా, ఫ్రిడ్జ్లో హైబ్రిడ్ టమాటాలండి ఇవి, దేశవాళీ కాదు. కూర వండుకునేటప్పుడు వేసిన నీళ్ళండి, ఎంత చక్కగా వస్తున్నాయో. కానీ ఇందులో నేను చెర్రీ టమాటాలు అయితే పెట్టానండి, వస్తున్నాయి. మనకి ఇలా కాసిన కాయ ఉంటుంది కదండి, ఈ కాయ గింజలు కూడా మనం మన మొక్కలుగా ఉపయోగించుకోవచ్చండి. దీంట్లో రెండో మూడో ఉన్నాయి, ఇవి వేసినా కూడా మనకు మొక్కలు కాయలు కాస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. అలానే మీకు నేను ఒక మొక్కను చూపిస్తాను, విత్తనం రెడీ చేస్తున్నాను. అది ఎలా ఉందో చూడండి. నేను ఇదే ఫస్ట్ టైం.
ఇదిగోనండి, ఇది క్యాబేజీ మనకి బాగానే వచ్చింది, కానీ ఇలా ఉంటుందటండి తయారైనప్పుడు. ఇది విత్తనానికి ఉంచేసాను, తెల్లగా ఉన్నప్పుడు కోసేసుకుంటే కూర చేసుకోవచ్చు. కానీ ఇది ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇది ఇంకా రాలేదండి, ఇది వస్తుంది. ఇది మాత్రం విత్తనానికి రెడీ అయిపోతుంది. గాలిలోనే మనకి పాలినేషన్ అవ్వేది మనకి టమాటా అండి. టమాటా తర్వాత పచ్చిమిర్చి, వంగ, తర్వాత ములగ కూడా మనకి గాలిలోనే పాలినేషన్ అయితే అయిపోతుందండి. చూడండి బూడిద గుమ్మడికాయ ఎంత బాగుందో. ఇది కూడా నేనే పాలినేషన్ అయితే చేశానండి. అటు కూర గుమ్మడి చాలా నాసుగా ఉంది. ఇప్పుడు మనం వీటికి చక్కటి పోషకాలు ఇస్తే మనకి ఎండాకాలం కూడా ఇవి కాస్త నీడలో పెట్టాం కాబట్టి కాయలు అయితే టమాటాలు వస్తూ ఉంటాయండి. ఎండకి తట్టుకోవు టమాటాలు, కాస్తంత నీడనైతే ఉండాలి. చూసారా ఎంత చక్కటి కాయలు మన తోటంతా కూడా ఉన్నాయో. ఈ చెట్టంతా కూడా కాయలు అయితే ఉన్నాయండి బోలెడు. ఇలా మనం ఈ రెండు చెట్లు నేను 2 సార్లు కింద నేను పాలినేషన్ అయితే ఇవి కూడానండి మనకి ఈ రెండు చెట్లు 2 సార్లుగా నేనైతే ప్రూనింగ్ అయితే చేశానండి. అయితే మనకి ఈ కాయలు అయ్యేసరికి ఈ కాయలు రెడీ అవుతాయి. మళ్ళీ ఇప్పుడు మనం ఎర్రటి కాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడే మనం ఇది ప్రూనింగ్ చేసేసామంటే మనకి ఈ కాయలు అయ్యేసరికి ఇది మొగ్గలో రెడీ అవుతాయి. ఇలా మనం చిన్న ఉపాయం చేసుకుంటాం వలన మనకి మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. అయితే మల్బెర్రీ మనకి ఎంత పెద్ద పెద్ద సైజు రావటానికి కారణం మనం ఇచ్చే పోషకాలేనండి. చూసారా ఎంత బాగున్నాయో. నేను నిన్ననే గుప్పుడు కాయలు అయితే కోసేసానండి. ఇంకా అంతగా నలుపైతే రాలేదు, నల్లగా ఉంటే తీయగా ఉంటాయి. ఆకులు లేవు ఈ చెట్టుకి. కాయలు చూడండి ఎలా ఉన్నాయో, 5 కాయలు వచ్చాయి. ఇంకో కాయ ఉంది, 6 కాయలు. ఆకు రాల్చేసిందండి, కొత్త చిగుర్లు వస్తుంది ఇప్పుడు అది. చూసారా పచ్చిమిర్చి అయితేనండి భలే ఉన్నాయండి, భలే కాస్తున్నాయి. ఈ మన బంతి తోటలో కూడా టమాటా మొక్క అయితే వచ్చిందండి. ఈ టమాటాలు అయితేనండి ఈ బ్లాక్ గిన్నెలో చాలా బాగా కాస్తున్నాయండి. దేశవాళీ టమాటాలు చాలా గుజ్జు మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, తినటానికి చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కడుగు కడిగేసామనుకోండి దుమ్ము పోయి చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూసారా, కొత్తిమీర కూడా కోద్దామండి. తోటకూర చూసారా ఎంత సైజు ఉందో మనకి. ఇది చాలా బలంగా అయితే ఉంటుందండి, నేత కాడ. ఇలానే ఎర్ర తోటకూర కూడా కోసేసుకుందాం.
కొత్తిమీర కూడా చాలా బాగా వస్తుందండి మనకి. టైర్లో కూడా ఎంత చక్కగా కొత్తిమీరని అయితే పెంచుకోవచ్చు. మనం వీటిలో ఈ ఆకు కాడలతో సుద్ధా భూమిలోంచి లాగేద్దాం. అలానే కొత్తిమీరని అయితే మనం కట్ చేసుకుంటే మంచిదండి. నేను ఇక్కడ వీడియోకి కుదరదని ఇలా గోరు తగలకుండా నొక్కుతున్నాను, కానీ మనం కత్తిరితో కత్తిరించుకుంటే మనకి బాగా చిగుర్లు అయితే వస్తాయండి. ఇలా ఇందులోనే టమాటాలు వచ్చాయి, వేద్దాం. పచ్చిమిర్చి అండి మనం ఒకసారి వేసుకుంటే 6 నెలల వరకు, సంవత్సరం వరకు పండించుకోవచ్చండి. మనం వీటికి ఇచ్చే లిక్విడ్లను బట్టి ఒక సంవత్సరం అంతా కూడా ఈ పచ్చిమిర్చిని మనం టెర్రస్ గార్డెన్లో 6 నెలలు అయిపోయేసరికి దీనికి ప్రూనింగ్ చేసేస్తే మనకి కొత్త చిగుర్లు వచ్చి మనకి కాపు అయితే వస్తుంది. మన తోటలో గలిజేరు ఉంది కదండి, ఈ గలిజేరు కూడా మంచి ఆకుకూరేనండి. దీన్ని కూడా మనం పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇష్టం లేని వారు చక్కగా తోటకూరలో వేసేసుకుని వండేసుకోవచ్చు. నేనైతేనండి దీన్ని అంటూ నేను ప్రత్యేకంగా వండను కానండి, నేను ఏదైనా కూర ఆకుకూర ఉన్నప్పుడు వాటిల్లో వేసేసి వండేస్తానండి. అలానే చిలక తోటకూర, దీన్ని కూడా మనం మొక్కల మనం మన భోజనానికి ఉపయోగించుకోవచ్చు. మంచి ఔషధం అనే చెప్పాలండి. గలిజేరు ఎప్పటికప్పుడు నాకు ఒక కలుపు మొక్కగా వస్తుందండి. ఇవి మనకి ఎంతగానో ఉపయోగం. అలానే ఇప్పుడు మనం ఈ అల్లాన్ని హార్వెస్ట్ అయితే చేద్దామండి. మన కొత్త మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి. ఇలా ఇదంతా కూడానండి నాకు సిటీజీ గ్రూప్లో ఇచ్చిన విత్తనాలండి. ఈ మొక్కలు వెయ్యాలి. తోటకూర కూడా తీసేద్దాం, అలానే చిలక తోటకూర తీసేద్దాం. టమాటా కొంచెం ఎదిగాక వేస్తేనే మంచిదండి. టమాటా ఎప్పుడూ కూడానండి కొంచెం లోతుగా కప్పెట్టుకుంటే మంచి ఉపయోగాలు ఉన్నాయి, బాగా కాస్తుంది. ఇదిగో ఇది ఉంది కదండి, ఈ టమాటా ఎలా నాటాలో మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇంత మొక్క అయ్యాక మనం టమాటా మొక్క నాటుకున్నాము అంటే ఇంతవరకు మనం ఇలా క్రాస్గా నాటుకుంటే ఇవన్నీ కూడా వేర్లు వచ్చి చక్కగా మనకి కాపు పెద్ద పెద్ద సైజు టమాటా కాయటానికి ఉపయోగపడుతుంది. లేదు అంటే మనం లోతుగా ఎక్కువ ఇంత లోతు వరకు నిలువును పాతి తర్వాత కొంచెం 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 మనం దీన్ని మట్టి వేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. మనం ఇది కొంచెం నీడనైతే వేద్దామండి. వేసవి వచ్చేస్తుంది కదా, మనకి కాయలు అయితే రావు. మనం ఈ ఫ్రిడ్జ్లో అయితే వేసేస్తానండి. మీకు తెలుసా, టమాటా మొక్కలు కొమ్మలతో కూడా నాటేసుకోవచ్చండి. ఎన్ని సులువులు నేర్చుకున్నారో చూసారా మన వాళ్ళు. ఒకరికి తెలిసినవి మరొకరికి, మరొకరికి తెలిసినవి మరొకరికి ఇలా పంచుకోవటం వలన కూడా మొక్కలు పెంచడం చాలా సులువు అనిపిస్తుందండి. ఇలా మనం కాస్తంత ఇలా నిలువున ఇదంతా ఇలా అయ్యేటట్టు మట్టి ఎప్పుడు గుల్లగా అయితే ఉండాలండి, లేకపోతే మొక్క వేర్లు పోసుకోవడానికి ఉపయోగపడదు. ఇలా కాస్త వాలుగా వేసామనుకోండి, ఇదంతా చిగుర్లు వచ్చి మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈ మొక్కకి నీళ్ళు అయితే పోద్దాం. ఈ డ్రాగన్ ఫ్రూట్లో కూడా టమాటా పడి మొలిసిందండి, చూసారా? ఆల్రెడీ ఇందులో డ్రాగన్ ఫ్రూట్ రెడీ అవుతుంది, మొలకలు వచ్చేసాయి. అక్కడ పెద్దవి ఉన్నాయి, ఇక్కడ మనకి ఇన్ని కాయలు అయితే టమాటాలు అయితే వచ్చేసాయి. వంగ మొక్కలండి మనం సంవత్సరం అంతా కూడా కాయించుకోవచ్చండి. ఒక సంవత్సరం అయిపోయాక కూడా దీన్ని మనం చక్కగా కటింగ్ చేసుకుని ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ కొత్త మొక్కలు అయితే వచ్చేస్తాయి. నేను దీన్ని అంటైతే కట్టానండి. ఎలా ఉందో మీకు తర్వాత వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఇదిగోనండి, ఇది మనం ఇప్పుడు వేసుకోవచ్చు. ఇది మళ్ళీ ఒక సంవత్సరం వరకు కాస్తుంది చక్కగా. మనకే ఈ మొక్కల్ని మనం సంవత్సరం అంతా కూడా వంగ మొక్కల్ని అయితే కాయించుకోవచ్చు. ముళ్ళుంటాయండి తొడుముకి, గుచ్చుకుంటూ ఉంటుంది. వచ్చిన ప్రతి కాయని ఇలా కోసుకుని మనం జాగ్రత్త చేసుకుంటే మరోసారి వండుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇదిగోనండి, ఇదేమో ఉల్లి పువ్వు, ఇది అణువులు. అణువులు చూసారు ఎలాగున్నాయో. మనం ఎండిపోయిన కాయల్ని కోసేసుకుని మనం వీటిని భద్రపరచుకుంటే మనం వీటిని చక్కగా ఉడకపెట్టుకోవచ్చు. ఇవే కాదండి, చిక్కుడు జాతి అన్నీ కూడా మనం అణువుల్లాగానే ఉడకపెట్టుకుని తింటే చాలా మంచిది. అంజూరా అంట్లు కట్టాను కదండి, అంజూరా కట్టాక కూడా ఎంత చక్కగా వచ్చాయో చూసారా, ఎంత బాగుందో కాయలు ఎలా వస్తున్నాయో. ఇక్కడ మనం 2 కొమ్మలకైతే అంజూరా అంట్లు అయితే కట్టానండి. సుమారు ఇది నాకు 20 రోజులు అయ్యి ఉంటుందండి. మనం ఇంకొక 20 రోజులు ఉంచితే అండి చక్కగా మంచి కాపు వెంటనే బతకటానికి ఉపయోగపడుతుంది. దీనికి 4 కాయలతో కట్టానండి. అన్నీ కోసుకున్నాము, చిగుర్లు కూడా వస్తున్నాయి. చూసారా, కొత్త చిగురండి ఇది. అలానే ఈ కొమ్మ కూడా బాగానే వస్తుంది. మనం తొందరలోనే దీన్ని అంట్లు తయారు చేసుకుని తోటలో వేసేసుకోవచ్చు. నేనైతే అంజూరా వేసేస్తానండి. అంజూరా నాకు ఎన్ని ఉన్నా అవసరమే. బీరకాయ చూడండి ఎలా సేవ్ చేశానో. విత్తనం కాయ, విత్తనానికి ఇది రకమైన బీరకాయ అండి, చాలా బాగుంది. విత్తనానికి అయితే కట్టాను, చూద్దాం ఎంతవరకు ఉంచుతాయో. అలానే ఇక్కడ ఇందులో నేను ముల్లంగి ఉందండి, డ్రాగన్ ఫ్రూట్ ఉంది, తర్వాత ఒక దొండ తీగ అయితే పెట్టానండి. ఈ దొండకాయ చూసారా ఎలా కాస్తుందో, ఎంత బాగున్నాయి కదా. ఇంకా ఉన్నాయండి, కోద్దాం.
పాదులు ఇంత హెల్దీగా ఉండటానికి నాకు ఒక లిక్విడ్ అయితే దొరికిందండి. అది మీకు మరో వీడియోలో చెప్తాను. చాలా బాగా వస్తుందండి. ఒకేసారి వాడాను, ఎంత చక్కగా ఎంత బాగా రావటానికి ఉపయోగపడింది. అది ఏం లేదండి, OWDC. ఇది నేను ఒకేసారి వాడానండి. నేను అది ఎలా వాడాలో కూడా మీకు ఒక వీడియో చేస్తాను. నేను రెండోసారి కూడా ఇవాళ నేను వీటికి ఇస్తున్నాను. మీకు వీడియో రూపంగా నేను మీకు కొన్ని వివరాలు అయితే చెప్తానండి. ఇలా మనం ప్రతి దాన్నినండి ఇలా వాడుకుంటే పాదులకి చాలా అవసరమండి. లేకపోతే ఒక కాపు కాసేసి ఆ పాదు డల్ అయిపోయేది. నాకు 4-5 కాయలు కాసేసేదండి, అంతే డల్ అయిపోయేది. అలా కాకుండా మనకి కనీసం ఒక 6 నెలలు 3 నెలలు వరుసగా కాయాలి అంటే ఈ లిక్విడ్ చాలా బాగా పనికొస్తుందండి. చూద్దాం, పువ్వులు పుయ్యటానికి అలానే కాయలు కాయటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేనండి. అయితే మనం ఇప్పుడు చెప్పుకోవాల్సింది, మన వంకాయలు ఉన్నాయి కదండి, వంకాయలకి పాలినేషన్ అయితే అవసరం లేదండి, ఇవి గాలికే తయారైపోతుంది. అలానే మనం టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు కూడా గాలికే రెడీ అయిపోతుందండి. ఇలా గాలి ఊగుతుంది కదండి, ఈ గాలికే మనకి ఇవి పాలినేషన్ అయితే అయిపోతాయి. చక్కగా ఇలా ఇలా అయిపోతాయి మనకి. అలానే చిక్కుడు పాదుకి కూడా మనం చేయవలసిన పని లేదండి, అవి కూడా చక్కగా పాలినేషన్ అయిపోతాయి. కానీ కాకర అవ్వనివ్వండి, అవ్వనివి కాకర, తర్వాత బూడిద గుమ్మడి, బీర, తర్వాత సొర, ఆనబ, ఇంకా చాలా ఉన్నాయండి. కూర గుమ్మడి, ఇలాంటివన్నీ కూడా మనకి పాలినేషన్ అయితే చేసుకోవాలి. ఈ దొండ, చిక్కుడు వీటికి అవసరం లేదండి. చక్కగా మనం వీటికి అవే పాలినేషన్ అయితే అయిపోతూ ఉంటాయి. దొండ ఉంటే చాలామంది పురుగులు వస్తాయి, మేము వీటిని ఆఫ్ చేయలేము అంటున్నారండి. చక్కగా పెంచుకోవచ్చండి. వారానికి ఒక్కరోజు మనం పుల్లటి మజ్జిగ కానీ, తర్వాత ఏదైనా లిక్విడ్, పుల్లటి పదార్థాలతో చేసిన లిక్విడ్ ఇస్తే సరిపోతుంది. చూసారా ఎంత చక్కటి కాయలు మన తోటలో బోలెడు ఉన్నాయండి, కొయ్యాలి. ఉంది కదండి, నేను ఈ మందారంలోనే వేస్తానండి. మీకు చిగుర్లు వచ్చాక కూడా చూపిస్తాను. అలానే చిగుర్లు వచ్చిన చెట్లను కూడా చూపిస్తాను. ఇలా వేసేసుకుని మనం ఈ చెట్టుకి ఈ డబ్బాని దబ్బలించేద్దాం. ఇలా ఇలా చేయటం వలనండి ఈ డబ్బా ఇక్కడ ఉంటుంది కదండి, చెమ్మ ఈ డబ్బా చుట్టూ ఉన్న చెమ్మ అయితేనండి ఈ మొక్కకు అందుతుందండి. ఇది రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా ఉంటే మనం ఇది ఒక 10 రోజుల నుంచి 15 రోజుల వరకు ఇలా ఉంచటం వలన మన మొక్కలు చాలా బాగా చిగుర్లు వస్తాయండి, మనకి చక్కగా పెరుగుతుంది. అలానే ఇందులో చూసారా ఒక ఉల్లిపాయ ఉంది, ఇది చూసారా వెల్లుల్లి ఉంది, ఒక మందారం. దీంట్లో ఒక మొక్క పెట్టాను, కానీ ఇది మాత్రం ఉంచనండి. దీన్ని నేను తీసేస్తాను, తీసి వేరే దాంట్లో వేస్తాను. ఇది బ్రతికే వరకు మాత్రమే ఉంది. ఇది ఎండలో కూడా పెట్టచ్చండి. దీనికి మనం నీడని పెట్టి పని లేదు, ఇది పెట్టాము కదా అందుకని. ఇది చూసారా, ఒక చెట్టుకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కలిసి నాకు ఒక 15 చిన్న మొగ్గలతో 20 ఉన్నాయండి. రేపటికి 2 పువ్వులు అయితే రెడీ. ఇది ఏ రోజుకి ఆ రోజు ఇస్తుందండి. మరొకటి ఉంది, 2 రోజులు ఉంటుంది. మనకి ఇలా మందారాలు కూడా చాలా బాగా మన తోటలో ఉపయోగించబడుతుంది. వీటి వల్ల కూడా మన మొక్కలకి పాలినేషన్ అయితే జరుగుతుంది. మనం ఇవి పాడేస్తామా, ఇవి అంతకంటే ముఖ్యమండి. మనం చక్కగా ఇలా మల్సింగ్ వేసేయచ్చు. అయితే ఒక అమ్మాయి, అంటే మీరు మల్సింగు కిచెన్ వేస్ట్ వేశారు కదా, వెయ్యొచ్చా అని అడిగారండి. వెయ్యొచ్చు తల్లి, అయితే మనం ఎక్కువగా వేయకూడదు. మనం ఒక కాస్త ఆ మొక్కగా సరిపడగా వేస్తే సరిపోతుంది. ఇది చీమ బంతి అండి. ఈ బంతిలో ఈ కొన్ని పువ్వులు వేశాను, చక్కగా మనకి తడి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా మనం ఆల్రెడీ నాటేనండి. మనకు ఒక్క మొక్క ఉంటే చాలండి, విపరీతంగా మనకి ఇవి పెరుగుతూనే ఉంటుంది. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మీరందరూ ఇలాంటి పంటలు పండించుకుని మీ పిల్లలకి హ్యాపీగా పెడతారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.